కడప జిల్లా ప్రముఖ న్యాయవాది, ప్రజాపక్ష పార్టీ అధ్యక్షుడు పుత్త లక్ష్మిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలోని ప్రభుత్వ పెట్రోల్ బంక్ వ్యవహారంలో ఒకటి పాయింట్ రెండు మూడు కోట్లకు పైగా అవినీతి ఆరోపణలు ఉన్నాయని తెలిపారు. ఈ అంశంపై మున్సిపల్ కమిషనర్, మండల మెజిస్ట్రేట్కు వినతి పత్రాలిచ్చి విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని కోరినట్లుగా చెప్పారు. అలాగే అగస్త్యేశ్వర స్వామి దేవాలయంలో అవకతవకల్లో బంగారు ఆభరణాల అంశాన్ని దేవాదాయ శాఖ ఉన్నతాధికారులకు తెలియజేశామని, అయినప్పటికీ బాధ్యత కలిగిన అధికారులు తమ నిధులు తమ విధులు నిర్వర్తించకుండా పై అధికారులకు నెట్టివేయడం బాధాకరమన్నారు. ఇప్పటికైనా తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ గారికి ప్రజాపక్షం పార్టీ తరఫున నమస్కారములు. ఆర్య, గత కొన్ని రోజులుగా ప్రొద్దుటూరు పట్టణంలో మున్సిపల్ మున్సిపల్ శాఖ అధీనంలో జరుగుతున్న ఒక పెట్రోల్ బంక్లో జరుగుతున్న అవినీతి, దాదాపు ఒక కోటి ఇరవై మూడు లక్షల అవినీతి జరిగిందని చెప్పి జరిగిందంటూ గత కొన్ని రోజులుగా పుంకాను పుంకాలుగా వార్తాపత్రికల్లో వార్తలు రావడం జరుగుతుంది. ఎక్స్ప్లెనేషన్ అని చెప్పి వాళ్ళకు రాస్తే, వాళ్ళకు మేము పీజీఆర్ఎస్ కింద మేము అర్జీ ఇస్తే వాళ్ళు ఏమి ఇచ్చారంటే కంప్లైంట్ చేయండి పోలీసులకు అని చెప్పి మేము వినతి పత్రం దాని మీద కూడా ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం. Please issue the notice to the E O concerned temple and get an application explanation from the E O. ఆయన కూడా ఏమి ఇచ్చాడు ఎండార్స్మెంట్ మాకు? Your representation is forward to the district collector and will look after the matter. Y S R జిల్లా కలెక్టర్ గారికి ప్రజాపక్షం పార్టీ తరఫున నమస్కారములు. ఆర్య, గత కొన్ని రోజులుగా ప్రొద్దుటూరు పట్టణంలో మున్సిపల్ మున్సిపల్ శాఖ అధీనంలో జరుగుతున్న ఒక పెట్రోల్ బంక్.